నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరంపుర సుబ్రహ్మణ్య స్వామి గురువు గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే మొదటిగా కుంభరాశి వారికి అసలు వీరికి ఏ విధంగా ఉంటుందంటారు గోచారం ప్రకారం చూస్తే గనక? దాంతోపాటుగా వీరు ఏ ఏ పనులు చేయడం ద్వారా మరింత కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు ఈ నెలలో?
చాలా మంచి విషయం అడిగారు. కుంభరాశి వాళ్ళకి మామూలుగా చెప్పాలంటే బాగా ఆటంకాలు, ఒడిదుడుకులు అధికంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ మే నెలలో వీళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే. వీళ్లకు అన్ని వైపులా అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏంటంటే గుడ్ టైమా బ్యాడ్ టైమా అన్నట్టుగా ఇది శుభమాసమా అశుభమాసమా అంటే ఈ మే నెల వైశాఖ మాసం అనేది వీళ్లకు శుభమాసమే. ఏదైనా సరే ఒక పాజిటివ్ కలిగింది అంటే అది శుభమాసమని వాళ్ళు మామూలుగా గ్రహించుకోవాలి. అంటే అందరూ చెప్పేదానికన్నా కూడా వాళ్ళు అనుకోకుండా ప్రయత్నాలు చేయడం కానీ, ఊహించకుండా అనుకో మనం ఇంకా అనుకోలేదు అది పని జరిగిందంటే కానీ వాళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. అది అదృష్ట మాసం అని కూడా చెప్పాలి. అదేవిధంగా అందులో భాగంగా కుంభరాశి వాళ్ళకి ఈ మే నెలలో గృహయోగం కలిసి వస్తుంది. గృహాలు కూడా కొనే అవకాశం ఉంది చక్కగా. అంతేకాకుండా లేదు వ్యాపారం చేస్తున్నారు, ఏమని రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుందాం, అంటే ఇల్లు కట్టి అమ్మడం అనేది జరుగుతుంది. కట్టి ఉన్న వాళ్ళు అమ్ముడు పోలేదు అమ్ముడు పోలేదని బాధపడే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ నెలలో అమ్ముడు పోయి డబ్బులు చేతికి రావడం అనేది జరుగుతుంది. అంటే మనకు పెట్టిన పెట్టుబడికి సంబంధించి ఇంట్రెస్ట్ కూడా మనం ఆలోచన చేస్తాం కదా, వడ్డీలకు తెచ్చిపెట్టుంటారు, ఆ వడ్డీలు అంతకంత పెరుగుతూ ఉంటాయి. అది ఆలస్యమయ్యే కొద్దీ వడ్డీ లాస్ అవుతుంది. కాబట్టి అప్పుడు బాధపడుతూ ఉంటారు, అమ్ముడు పోతే బాగుండు అమ్ముడు పోతే బాగుండు. అటువంటి వాళ్ళకి కూడా ఈ నెలలో అమ్ముడు పోయే అవకాశం బాగా ఉంది. కట్టిన వాళ్ళకి అమ్ముడు పోవడం కానీ, కొనాలనుకున్న వాళ్ళు కూడా కుంభరాశి వాళ్ళు కొనడం కానీ, చక్కగా రెండు లావాదేవీలు బాగా జరుగుతాయి, చక్కగా కలిసి వస్తుంది. వీటితో పాటు ఏదైనా బిజినెస్ చేసే చేస్తున్న వాళ్ళంటే అదే కాకుండా డబ్బులు ఇచ్చి మనం వడ్డీ వ్యాపారాలు అంటారు కదా, వడ్డీ వ్యాపారాలంటే ఇప్పుడు అధిక వడ్డీలు ఆశపడి ఇస్తూ ఉంటారు.
అవును,
ధర్మ వడ్డీ కాకుండా మనము ఉన్నదాంతో సంపాదిస్తాం, పిల్లలు చేసి పెడుతుంది అన్నట్టుగా ఆలోచన చేసి చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కొత్తగా ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు మే నెలలో చేయొచ్చు. ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అందరికీ ఇచ్చేస్తారు నమ్మి.
అవును,
అందులో ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఈయన వాళ్ళు ఉంటారు, ఎగరగొట్టే వాళ్ళు ఉంటారు, ఇటువంటి అన్నీ కూడా ఉంటుంటాయి. అటువంటి మొండి బాకీలు కూడా ఈ మే నెలలో ఎప్పటి నుంచో నిలిచిపోయి ఉన్నటువంటి మొండి బాకీలు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంది.
ఆహా, శుభవార్త అయితే ఇది.
అనుకోకుండా ఊహించని విధం అన్నమాట. ఇంక ఈరు వాళ్ళు అయిపోయింది అని వదిలేసే నమ్మకాలు అనేది నమ్మకం లేదని వదిలేసుకొని ఉంటారు కదా, అటువంటివి కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశము ఉంది. అదే మొండి బాకీలు వసూలు కావడం కానీ జరుగుతుంది. వీటితో పాటు గతంలో నిలిచిపోయిన పనులన్నీ కూడా, అది కోర్టు వ్యవహారాలు కావచ్చు, భూ వివాద సమస్యలు కావచ్చు, లావాదేవీల విషయాలు కావచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా మళ్ళీ ఈ నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు అనుకుందాం, అవి వాటి నుంచి శుభవార్త వస్తుంది. అంటే అటు ఇటు అన్ని సమస్యలు ఉంటాయి. కోర్టు వ్యవహారాల విషయాల్లో కూడా క్లియరెన్స్ వచ్చే అవకాశము ఉంది. క్లియరెన్స్ అంటే దాని నుంచి బయటపడతారు. ఇటువంటివన్నీ కూడా. ఇవే కాకుండా ఇంకా కూడాను ఇంకా కూడా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు పడి కొట్లాడుకొని విడిపోయి ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే ఇంకా అంతకు మించి కోర్టును ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళు కానీ, అంటే ఇంకా పూర్తిగా విడాకులు తీసుకోవాలి అని అనుకున్నటువంటి వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు మళ్ళీ మనసు మారి ఒకరిని పట్ల ఒకరిని అర్థం చేసుకొని జీవితం అంటే ఇది కాదు కదా, ఇది కాదని మనం వదిలేసుకున్నా రేపు ఇంకోటి చేసుకుంటే అదేమిటి, ఇంతకంటే ఇంకా నష్టం జరిగే అవకాశమే ఉంది కదా, ఇట్లా చేసుకుంటూ పోతూ ఉంటే జీవితం ఏమిటి, ఎంతమంది నన్ను వివాహం చేసుకుంటాం, ఉన్న జీవితాన్ని మనము బాగు చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళల్లో మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది.
ఆహా, అయితే కలిసే అవకాశం ఉందంట.
అంటే కలిసే అవకాశం కూడా ఉంది. విడిపో లేదు అయిపోయింది విడిపోవాల్సిందే అనుకున్నటువంటి వాటి కూడా మళ్ళీ కలిపే అవకాశం కూడా ఉంది, కలిసే అవకాశం కూడా ఉంది. వీళ్ళను నమ్ముకొని మధ్యలో దూరిన వాళ్ళందరూ కూడా మాటలు పడే అవకాశము ఉంది. అందుకే భార్యాభర్తల మధ్యలో దూరద్దు అనేది. <laughs> వాళ్ళు వాళ్ళు మళ్ళీ బాగుంటారు, మధ్యలో దూరిన వ్యక్తులకే మాటలు, అవమానాలు.
కానీ ఇది మాత్రం వాస్తవం గురువు గారు, అత్త కోడళ్ళ మధ్యలో కొన్ని భార్యాభర్తల మధ్యలోకి వెళ్ళకూడదు.
<laughs> అస్సలు భార్యాభర్తల మధ్యలో దూరకూడదు. అత్త కోడల మధ్యలో దూరినా పర్వాలేదు కానీ భార్యాభర్తలు ఏంటంటే మళ్ళీ ఒకటే అవుతారు వాళ్ళు.
పర్వాలేదు అంటారా?
ఒకటైనప్పుడు వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారంటే అయితే అప్పుడు అర్థమైపోతుంది వీళ్ళకి, వీళ్ళందరూ కలిసి మనల్ని బ్లేమ్ చేస్తున్నారు, మనల్ని చెడగొట్టాలని చూస్తున్నారు, విడగొట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళిద్దరు మాట్లాడుకొని వీళ్ళ మీద పడతారు.
ఉరిమురిమి మంగళం మీద పడింది అన్నట్టుగా
<laughs>
ఇటువంటి సమస్యలు సమస్యలు కూడా అదే అర్థం కాని విషయాలన్నమాట. అర్థం కాని విషయాలు మనం ఒకటి ఊహిస్తే ఇంకొకటి అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
చెడపకురా చెడేవు అన్నట్టుగా ఏవేవో జరిగిపోతూ ఉంటాయి. అటువంటి శుభమాసం అని చెప్పుకోవాలి.
హ్మ్.
అన్ని విధాలా కూడా ఆల్ డైరెక్షన్లో వీళ్ళకు కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి.
హుహు.
కుంభరాశి వాళ్ళకి నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలమే, పాస్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఉద్యోగాలలో బదిలీలు తప్పవు, అంటే స్థాన మార్పులు తప్పవు, ఎవరికైనా తప్పవు.
హ్మ్. అవును.
విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసుకోవచ్చు. అంటే వీళ్ళ దూర ప్రదేశాలకు ప్రయాణం చేసే అవకాశం ఉంది.
హుహు.
అంటే ఒక చోట స్థిరంగా కూర్చొని చేస్తున్న ఉద్యోగాల వాళ్ళు కూడా స్థాన మార్పులు అంటే వేరే చోటికి మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హుహు.
అంటే వీళ్ళకు స్థాన చలనం అధికంగా ఉంది. అందులో భాగం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈజీగా నెరవేరుతుంది.
హుహు. ఓకే.
అంటే చాలా చాలా ఏళ్ల నుంచి నేను జాబ్ రీత్యా వెళ్ళాలి, లేదంటే వ్యాపార రీత్యా వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. లేదా చదువు రీత్యా కూడా నేను అక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకుంటా ఉన్న వాళ్ళు అందరికీ కాకపోయినా కొంతమందికి మాత్రం ఆ పని జరగకుండా ఆగిపోయి ఉంటాయి, ఆటంకం ఎదురవుతూ ఉంటుంది అడుగడుగున.
అవునవును.
అటువంటి వాళ్ళకి ఈ నెలలో నెరవేరుతుంది.
హ్మ్.
ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ అలసిపోయి విసిగిపోయినటువంటి వాళ్ళకి నెరవేరుతుంది. ఇంకొకటి కూడా వివాహం అనేది కూడా ఎప్పటి నుంచో ప్రయత్నం చేసి చేసి అలసిపోయి ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, లేదు కొత్తగా ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. అంటే కొత్తగా అంటే పెళ్లి చూపులు మొట్టమొదటిసారిగా పెళ్లి చూపులు చూడాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మే మాసంలో ప్రారంభం చేసినట్టయితే తొందరగా వివాహం అయిపోతుంది.
హుహు.
అధికంగా ఆలస్యంగా ఆగి ఆగి కాకుండా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో శుభవార్తలు వింటారు.
హ్మ్.
సంతాన శుభవార్త కూడా వింటారు. అనేక విధాల్లో కూడా కుంభరాశి వారికి చక్కని మాసం అని చెప్పాలి. సంవత్సరం అంతా బాగలేకపోయినా కూడా, అప్పుడప్పుడు ఎక్కువ శాతం బాగలేకపోయినా ఈ మాసంలో మాత్రం సంతోషంగాను ఇంటిల్లపాది కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా కాలం గడపడం, అందరూ ఒక చోట కూర్చొని ఆనందంగా భోంచేస్తూ ఒకరి పట్ల ఒకరు వాళ్ళ వాళ్ళ యొక్క ముచ్చట్లు, ముద్దు ముచ్చట్లు అన్నట్టుగా కా కాలక్షేపం గడ చేయడం, పుణ్యక్షేత్ర దర్శనాలు, నదీ స్నాన సముద్ర స్నాన దర్శనాలు, ఇలా అనేక విధాలు కూడా వీళ్ళకు వస్తు యోగము.
హ్మ్.
వస్తు యోగం అంటే వాహన సౌఖ్యము,
హ్మ్.
అలంకరణ కోసం నగలు కొనడం కానీ, ఇలా అనేక విషయాల్లో కూడా కుంభరాశి వాళ్ళకి కలిసి వస్తుంది. మామూలుగా చెప్పాలంటే ఎప్పుడంటే అప్పుడు కొని వాహనాలను ట్రావెల్స్ బిజినెస్ చేసుకోవడం కన్నా ఈ మాసంలో కొన్నట్టయితే కలిసి వస్తుంది. కుంభరాశి వాళ్ళు ఏదైనా వాహనం కొనాలనుకోండి, ఈ మే నెలలో కొన్నట్టయితే దానివల్ల జీవితాంతం నష్టం ఉండదు. లాభమన్నా ఉంటుంది, లేదు లాభం లేదనుకుందాం, కానీ నష్టం ఉండదు, ఎటువంటి నష్టము ఉండదు. అలా అనేసి ఎప్పుడు పడితే అప్పుడు కొంటే నష్టపోయే అవకాశము ఉంటుంది. అందుకనేసి ఇది శుభమాసమే కాబట్టి వాహనాలు కొనుక్కోవచ్చు, వస్తువులు కొనుక్కోవచ్చు, వివాహ ప్రయత్నం కూడా చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది. గృహయోగం కూడా నెరవేరి తీరుతుంది. ఆరోగ్య విషయాలలో కొంత ఒడిదుడుకులు ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా అవి వేధించవు, బాధించవు, పీడించవు అన్నమాట. లేదా ఇంకా దాని నుంచి ఉపశమనం అన్నా పొందుతారు. ఇటువంటి అనేక మంచి మాసం అని చెప్పాలి మే నెల కుంభరాశి వాళ్ళకి సర్వ విధాలా కలిసి వస్తుంది. ఇంకా కూడా ఈ రాశి వాళ్ళు చక్కగా అన్ని రంగాలలో అన్నిటిని తిప్పి కొట్టాలి, అన్నిట్లోనూ మనం సక్సెస్ కావాలి, విజయాన్ని వరించాలి అనుకున్న వాళ్ళు కాలభైరవాష్టకాన్ని పఠించాలి. కాలభైరవుణ్ణి పూజించడం కానీ, అష్టోత్తరం పఠించడం కానీ, ఇలాంటివి ఏదైనా సరే ఈ కుంభరాశి వాళ్ళు శనివారం శనివారం అన్నా, మంగళవారం మంగళవారం అన్నా, లేదు వారంలో రెండు రోజులన్నా కూడా కాలభైరవుణ్ణి పూజించడం, కాలభైరవ అష్ట అష్టోత్తరాన్ని పఠించడం, లేదా ఇంకా ఎచ్చట్రా ఎచ్చట్రా ఇలా చేస్తూ ఉంటే వీళ్లకు ఈ సంవత్సరంలో కూడా కలిసి వస్తుంది. ఈ మాసమే కాకుండా కొన్నిటి నుంచి బయటపడతారు. శత్రు వినాశనం, నరదృష్టి అనేది పోతుంది, గ్రహపీడలన్నీ కూడా పోతాయి. అలాగే అనుకున్న ఊహించినవన్నీ కాకపోయినా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయాలలో వీళ్ళు విజయవంతంగా అభివృద్ధి చెందుతారు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అసలు చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అన్న విషయమే కాకుండా ఏమేమి చేయడం ద్వారా ఇంకాస్త మంచి మీ బెటర్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి అనేది కూడా చాలా చక్కగా వివరించారు ప్రతి దాంట్లోనూ కూడాను. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.